ఈ సంవత్సరం ఎక్కడ చూసినా ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ గమనిస్తే ఇటు తెలంగాణలోకి వస్తే విల్టు సమస్య, మొక్కలు వర్షాలకి దెబ్బతిన్న పరిస్థితులు అయితే కనుక గమనిస్తున్నాయి. ఏదైతే రాయచూరు నుంచి ఆదోని, ఎమ్మిగనూరు, ఇటు తెలంగాణ బోర్డర్ గద్వాల వరకు వస్తే అనేకమైన పెస్టు అసలు విపరీతంగా ఎప్పుడో డిసెంబర్లో రావాల్సిన పెస్టు ఇప్పుడు వచ్చి దాడి చేయడం వల్ల అక్కడ రైతులు గుల్లైపోయారు. హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ 20, 2025. సో ఈరోజు మనం టాపిక్లోకి వచ్చేసరికి బలం మందు కట్టల వల్ల జరుగుతున్న నష్టం ఏంటిది అనే దాని గురించి ఒక టాపిక్ మీద వీడియో అయితే కనుక ఒక 10 మినిట్స్లో మీకు ఫినిష్ చేయడం జరుగుతుంది. అంతకంటే ముందు ఈరోజు దీపావళి పండగ. సో ఈ దీపావళి సందర్భంగా ఎవరైతే మన రైతులు ఉన్నారో, ఎవరైతే మన సబ్స్క్రైబర్లు ఉన్నారో, ఎవరైతే మన ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హ్యాపీ దివాళీ. సో కొంత క్రాకర్స్ కాల్చేటప్పుడు పిల్లల్ని వాళ్ళని కొంచెం జాగ్రత్తగా దగ్గరగా పెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న మిరప మీద గురించి కానీ పెద్ద వీడియోలు చేయట్లేదంటన్నా, సో మేము చూడకుండా వీడియో నిద్ర పట్టట్లేదన్నా అని చెప్పి చాలామంది కూడా అడగడం జరుగుతుంది. అంటే వాస్తవంగా చూడాలంటే వాస్తవంగా చెప్పాలంటే చాలామంది రైతులు అయితే కనుక వీడియోస్ చూడడం జరుగుతుంది. బట్ కాకపోతే కనుక వాళ్ళందరూ అడుగుతున్నారు, అన్న లాస్ట్ ఇయర్ వచ్చిన అన్న వీడియోలు రావట్లేదు అంటున్నా అని చెప్పి. నేను వీడియోలు పెడుతున్నా, కానీ 3 నిమిషాలు వీడియోలు పెడుతున్నా. సో ఏ అవసరం వచ్చినా వీడియో చేస్తున్నా, కానీ ఏ వీడియో చేస్తున్నా 3 నిమిషాలు వీడియో పెడుతున్నా. గతంలో ఏ వీడియో పెట్టేవాళ్ళం, 15 నుంచి 30 నిమిషాల వీడియో. సో ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్లోనో లేదంటే కనుక ఇంటి దగ్గర ఒక ఫోన్లో లేదంటే టీవీలోనో టెలికాస్ట్ చేసుకొని చూసి ఏం చేయాలి, ఏం జరుగుతుంది సో అనేది ప్రతి ఒక్కటి కూడా వివరంగా ఓపికగా చెప్పడం వల్ల చాలా మంది రైతులు భోజనం చేసిన తర్వాత ఒక అరగంట వీడియో చూసుకొని పడుకున్న పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది రైతులైతే పొద్దున్నే 4:30 5ంటికి లేచి కమలన్న వీడియో పెట్టాడు, కమలన్న వీడియో చూద్దామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసి మళ్ళీ పొద్దున్నే 6ంటికల్లా ఏమన్నా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేసే పరిస్థితులు ఎక్కువగా ఉండేవి. సో ఈ సంవత్సరం 3 నిమిషాలు వీడియోలు పెట్టడం వల్ల రైతులకి కొంత తెలియట్లేదు, అంటే ఏది ఎప్పుడు వస్తుందో ఏదో అని చెప్పి షార్ట్ వీడియోస్ కొంత కన్ఫ్యూజ్లో ఉంది. సో ఈ వీడియో అయితే పెద్ద వీడియో కదా, క్లియర్గా వినేస్తున్నారు, చూసేస్తున్నారు కొంతమంది రైతులు. కానీ మన చదువుకున్న కొంతమంది యంగ్స్టర్స్, అన్న ఈ స్టోరీ అంతా మాకెందుకన్నా, మాకు ఇప్పుడు ముందే కావాలి, ఇంకేమొద్దు, సో లోపల ప్రాబ్లం అన్నా ఏమన్నా ఉండని కానీ నేను ఇది కొట్టేస్తా అనే ఆలోచన ధోరణికి వచ్చేసరికి మనం కూడా ధరలు అంత ఆశాజనకంగా లేదు. ఆ కంటెంట్ చెప్తే మీరు చూసినా కానీ లైక్ చేయట్లేదు, అంత వివరంగా నేను చెప్పాల్సిన అవసరం ఏంటి, నా గొంతు చించుకొని మాట్లాడాల్సిన అవసరం ఏంటి, కనీసం ఒక లైక్ ఒక సపోర్టింగ్ మీ వల్ల కనపడట్లేదు. ఒక 30 నుంచి 40 రోజుల వరకు షెడ్యూల్ ఇస్తే దాదాపు పెద్ద కంపెనీలవి 5 రకాల మందులుంటే ఒక చిన్న రకం మందు, ఒక చిన్న కంపెనీకి సంబంధించిన ఒక మందు చెప్పడం జరుగుతుంది. కానీ బెస్ట్ రిజల్ట్ ఉన్నది మటుకి చెప్పడం జరుగుతుంది. అందులో కొంతమంది మీరు అనుకోవచ్చు, అన్న బయోలు కొడుతున్నారు, బయోలు చెప్తున్నారు, లేదంటే కనుక ఇంకేదన్నా అని కొంతమంది వేరే వాళ్ళ యూట్యూబర్లకు కూడా వెళ్ళి కామెంట్స్ పెట్టడం జరుగుతుంది, అన్న నువ్వు తోపన్నా, సో అది ఇది అని చెప్పేసి. సో యాక్చువల్గా మనం చెప్పే మందుల్లో ఎక్కడా కూడా బయోలు అనేది, అంటే వాస్తవంగా మాట్లాడాలంటే దాంట్లో ఉన్న కంటెంట్ అయితే కనుక బయోది కాదు. సో అందుకు మాత్రమే నేను అవి ప్రిఫర్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు అంత ఇంట్రెస్ట్ లేదు అంటే ఏదైనా అలాంటి మందు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు అలాంటి కొట్టడం ఇష్టం లేనప్పుడు ఖచ్చితంగా కూడా ఆ మందుని స్కిప్ చేయండి. మిగతా 5 రకాలు కనుక ఫాలో అయితే ఖచ్చితంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. సో దాని బదులు ఏదన్నా మీకు పెద్ద మందు ఏదన్నా నచ్చిందంటే ఆ మందు తెచ్చుకోనైనా కానీ మీరు దాని రిజల్ట్ అయితే కనుక మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. కానీ నేను చెప్పిన మందు చిన్న కంపెనీ అయినా పెద్ద కంపెనీ అయినా ఏ మందు అయినా కానీ ఖచ్చితంగా 100కి 200% నా రివ్యూ అయిపోయి నేను దాని మీద అవగాహన చేసుకొని ఏ కాంబినేషన్లో కొడితే ఎలాంటి పెస్ట్ కంట్రోల్ అవుతుంది, నిజంగా అంత డబ్బులు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా అనేది ప్రతి ఒక్క రైతుని, ప్రతి రూపాయి నీ రూపాయిని కూడా నా రూపాయిలాగా నేను ట్రీట్ చేసి నేను మందులు చెప్పడం జరుగుతుంది. చాలామంది వాటర్ ఎక్కువ కొడతా ఉంటారు. సో ఎందుకు నీళ్ళు ఎక్కువ కొడుతున్నారు, సో నేను కొట్టమంటారా వచ్చి, సో వాటర్ తగ్గించండి, వాటర్ తగ్గిస్తే మనకి మందు ఖర్చు తగ్గిద్ది అని కొంత వేల మంది రైతులకి మాట్లాడిన ప్రతి ఒక్క రైతుకి అట్లా కాదు, ఖచ్చితంగా ఇన్ని వాటర్ మాత్రమే ఎకరానికి 120 నుంచి 130 లీటర్లు కొడితేనే నేను మందు చెప్తా అనే మాటతో చాలా మంది రైతులకి నేను వాటర్ తగ్గించి మందు కంటెంట్, మందు పర్సంటేజ్ పెంచి దానివల్ల పెస్ట్ని కంట్రోల్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. దాంతోపాటు స్టిల్ పంపు లాంటిది తీసుకొచ్చి రైతులకి పరిష్కారం, అంటే 5 ఎకరాల రైతు 3 ఎకరాల రైతు మందు కొట్టే విధంగా మనం చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. సో అనేక రకాల ప్రాబ్లమ్స్, వానొచ్చినా వరదొచ్చినా ఏదొచ్చినా కానీ మీ ముందుకి ఖచ్చితంగా కూడా ఒక సొల్యూషన్తో నేను తిన్నా తినకపోయినా అర్ధరాత్రి వరకు వీడియో ఎడిటింగ్ చేసి మీ ముందుకి తీసుకోవడం జరుగుతుంది. కానీ మీకు చాలా మంది రైతుల్ని గమనించేది ఏంటంటే, నా అవసరం తీరిపోయింది, నాకు అవసరం లేదు, ఈ లైక్ చేయాల్సిన అవసరం ఏంటిది అనే ధోరణికి వచ్చారు. నేను ఎన్ని రకాల మందులు చెప్పాను, ఈ రోజు నుంచి యూట్యూబ్లో ఒక వీడియోస్ కనుక తీస్తే సో ఏది ఎక్కడ రిజల్ట్ చూపించలేదు, ఎక్కడ దాని కంటెంట్ చూపించలేదు, ఎక్కడ కొత్త కాంబినేషన్ ఇవ్వలేదు అనేది మీరు కనుక చెప్పగలిగితే ఖచ్చితంగా ఇక్కడ వీడియోస్ నుంచి నేను ఖచ్చితంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ నేను చెప్తుంది, సో ఇప్పటి వరకు కూడా 75-80 రోజుల వరకు కూడా 2 రకాల షెడ్యూల్ ఇచ్చాను. షెడ్యూల్ ఫాలో అవుతున్న తోటలో ఖచ్చితంగా 100కి 200% బెటర్ రిజల్ట్తో ఈ రోజుకి కొనసాగడం జరుగుతుంది. కానీ మనం జరుగుతున్న నష్టం ఏంటి అంటే ఖచ్చితంగా సో ఒక షాపులోకి వెళ్ళి ఒక రకమైన మందు సెలెక్ట్ చేసుకోవడం, లేదంటే ఇంకొక రకమైన మందుని మళ్ళీ వాళ్ళెవరో బాగుంది, సో ఈ వరుస షెడ్యూల్ని వదిలేసి మళ్ళీ కూడా వేరే దాన్ని కొనసాగించడం, లేదంటే గనక ప్రత్యామ్నాయంగా కమల్ గారు చెప్పింది ఎకరానికి 1500, 1600, 1800 రూపాయలు అవుతుంది, ఇక్కడ నేను 1200 రూపాయల్లోనూ లేదంటే ఇక్కడ కాంబినేషన్ స్కిప్ చేసి ఎప్పుడైతే మీరు స్ప్రేకి వెళ్తున్నారో ఖచ్చితంగా కూడా ఇక్కడ ఒక కాంబినేషన్ నుంచి ఒక కాంబినేషన్కి నేను చెప్పానంటే ఇక్కడ ఫస్ట్ కాంబినేషన్లో ఫస్ట్ షెడ్యూల్లో మనకి ఎక్కడైతే పెస్ట్ని ఏ రకమైన పెస్ట్ని కంట్రోల్ చేశానో రెండో దాన్ని మళ్ళీ డిఫరెంట్గా నేను ఆలోచించి అక్కడ అన్ని రకాల పెస్ట్ని, నల్లు జాతుల్ని, త్రిప్స్ని, ఎర్రమైటు, రెడ్ మైటు, ఎల్లో మైటు, సో ఏది వచ్చినా కానీ దాన్ని ఫేస్ చేసే విధంగా మన షెడ్యూల్ ఇస్తూ ఉంటే సో పర్ఫెక్ట్ కాంబినేషన్లో అయితే రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుంది. సో అలా కాకుండా మీరు మీకు నచ్చినట్టు చేసి మీకు నచ్చినట్టు ఉందాము, సో ఏదో కొట్టేద్దాము, సో ఇవాళ దోమ అనేది పెద్ద పెద్ద మందులకి కూడా కంట్రోల్ అవ్వలేని పరిస్థితుల్లో ఓన్లీ పోలీస్ లాంటిది కొట్టేసి నేను కొట్టేసా అంటారు. సో కాన్ఫిడార్కి ఇమిడాక్లోప్రిడ్కి ఎక్కడ పోలీస్ కంట్రోల్, పోలీస్ టెక్నికల్కి ఎక్కడ తెల్లదోమ విపరీతంగా ఉన్నప్పుడు కంట్రోల్ అవుతుందో మీరు చెప్పాలి. సో అలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతుకి నష్టం జరుగుతుంది. దొప్పలు వచ్చిన తర్వాత కూడా అజాగ్రత్తగా ఇంకొకటి స్ప్రే చేస్తారు. అసలు నల్లేంటి, దోమ ఏంటి, దోమ వల్ల ఇప్పుడు నల్లి సకింగ్ చేసిన తర్వాత ప్లాట్ఫామ్ లాగా ప్లెయిన్గా ఉండి దాని మీద మనకి తెల్లగా వచ్చేస్తా ఉంటే దానికి తీసుకొచ్చి తెల్లదోమ కొడతారు, కానీ ఆ నల్లికి వదిలేస్తా ఉన్నారు. సో ఈ రకంగా నేను గొంతు చించుకునే విధంగా సో ఎప్పటికప్పుడు వర్షం వస్తే ఏంటి, వరద వస్తే ఏంటి, మొక్క వడబడితే ఏంటి, మొక్కకి విల్ట్ వస్తే ఏంటిది అనేది కొన్ని వందల వీడియోలు చేయడం జరిగింది. సో ఎందుకు ఇంత టాపిక్ గురించి మాట్లాడుతున్నా ఇప్పుడు 7 నిమిషాలు అవుతున్నా కానీ అంటే ఖచ్చితంగా నేను కష్టపడిన దానికి మీరు ఎక్కడా కూడా సపోర్టింగ్ అనేది ఖచ్చితంగా లేదు. సో మీరు ఎందుకు ఈ సపోర్టింగ్ లేదు అంటే లైక్ చేయరు, చూస్తారు వీడియోలు, మీ పని అయిపోతుంది, ఖచ్చితంగా వెళ్ళిపోతూ ఉంటారు. సో దీనివల్ల నాకు ఇంట్రెస్ట్ అనేది ఖచ్చితంగా తగ్గింది. సో దాంతోపాటు మీ అవసరానికి ఖచ్చితంగా షార్ట్ వీడియో రూపంలో అయితే కనుక కష్టపడుతూనే ఉన్నా, కాకపోతే కొంత ఓపిక్గా, సో ఇప్పుడు మాట్లాడినంత ఫ్రీగా, ఫ్రీడమ్గా, సో నేను మీకు కొంత కంటెంట్ని మిస్ అవుతా, నేనే అడావుడిగా చెప్పాల్సి వచ్చింది ఆ 3 నిమిషాల్లో. సో దానివల్ల నాకు డిసప్పాయింట్ ఉంది, మీకు అలానే ఉంది. దీనివల్ల ఇలా కాకుండా ఉండాలంటే సో చాలామంది రైతులు రైతులందరికీ ఒక విన్నపం ఏంటంటే, మనం చెప్తున్న షెడ్యూల్లో 100% పెద్ద మందులే కనిపించడం జరుగుతుంది. 80 to 90%. 1-2 మందులు అంటే మనకి ఫస్ట్ షెడ్యూల్లో హారియర్ కనపడుతుంది, రెండో షెడ్యూల్లో గలం ఒకటి, జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఒక 80 రోజుల తోట వరకు ఈ 3 స్ప్రేయింగ్లు అయితే కనుక ఖచ్చితంగా కనపడుతుంది. సో కాకపోతే దాని రివ్యూ ఏంటిది, దాని పరిస్థితులు ఏంటి, దాని వీడియోలో ఎలాంటి మందులు చెప్పాను, దాని పరిస్థితులు ఎక్కడ ఎలాంటి రిజల్ట్ కనపడుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతేగాని అవన్నీ కూడా కమల్ చెప్పేవన్నీ కూడా బయోలు అని చెప్పి కొంతమంది క్రియేట్ చేయడం. సో 3 రకాల మందులు చెప్పిన అంటే 80 రోజులు దాంట్లో 14, 15 రకాల స్ప్రేయింగ్లు కనుక నేను చెప్పినట్లయితే దాంట్లో 3 ఉండడం జరిగింది. ఆ 3 కూడా 100% బయో అయితే కాదు. సో అవసరమైతే నెక్స్ట్ వచ్చేసరికి అసలు టాపిక్లోకి వెళ్తే కనుక మనకి బలం మందు కట్టల వల్ల జరుగుతున్న నష్టం ఏంటిది అంటే, మనకి బలం మందు కట్టలు అనేది అతిగా ఇవ్వడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే మందు కట్టలు ఎన్పికే దాన్ని ఖచ్చితంగా కూడా కొంత దూరం పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సో విపరీతంగా మనం పెస్ట్ని అర్థం చేసుకొని దానికి మొక్కకి అవసరమా లేదా అంటే మొక్క స్మూత్నెస్ ఉంటుంది, సో క్వాలిటీ ఉంటుంది, కానీ తీసుకొచ్చి మందు కట్టలు 3-4 పోయడం, సో లేదంటే 28 28 పోయడం, 20 లేదంటే కనుక ఎక్కువగా మందు కట్టలు పెంచేసి పోయడం, సో ఈ రకంగా జరుగుతుంది. అంటే మీరు బలం మందు కట్టలు ఇస్తున్నారంటే 3 రకాలుగా అబ్జర్వ్ చేయాలి. మొక్క అనేది క్వాలిటీ ఉందా లేదా, మొక్క అనేది పెరుగుదల ఆగిపోయిందా లేదంటే గనక పెరుగుతుందా. మూడోది వచ్చేసరికి మొక్కకి నిజంగా మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో 20 రోజులు 25 రోజులు కనుక మందు పెట్టకుండా అయిందా అవ్వలేదా అనేది గమనించుకొని మాత్రమే మనం బలం మందు అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. బలం మందు వల్లే చాలా మంది రైతులు ఆకులు పెలుసుగా అంటే గాలి దోలితే తిరగబడిపోవడం, లేదంటే కనుక ఆకు మొగిలో నుంచి స్మూత్గా ఎక్కువగా రావడం, దాంతో పాటు వచ్చేసరికి మొక్క అనేది హెవీగా అంటే గది కూడా ఎడంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రకమైన పెరుగుదల ఖచ్చితంగా పెరుగుదల కొంత అవసరమైనప్పటికీ స్టార్టింగ్ దశలో దాన్ని మనం బయట పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలా. పెస్ట్ దాడి ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేయాలా? సో బలం మందు కట్టలు తగ్గియాల. సో మీకు అదే చెప్తున్నాను. సో బలం మందు కట్టలు కనుక మీరు ఈ కొంతమంది ఏమో డైరెక్ట్గా ఎప్పుడో 110 100 రోజులు ఇవ్వాల్సిన 28 28 కట్టలు తీసుకొచ్చి 30 40 50 రోజులు వ్యవధిలోనే ఇవ్వడం, లేదంటే వాళ్ళెవరో పోసారు నేను కూడా పోస్తాననే ఉద్దేశం ప్రతి ఒక్క రైతుకి రావడం జరిగింది. సో దయచేసి మనకి మొక్క స్మూత్గా క్వాలిటీగా పెరుగుతుందంటే బలం ఉందనేది బయట తెల్లదోమ సకింగు, ఎర్రనల్లి సకింగ్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఈ ఆదోని, ఎమ్మిగనూరు ఆ ఏరియా చూస్తే ఆకులు ఎంత గణనీయమైన పరిస్థితుల్లో ఉంది. అక్కడ పంట పండే పరిస్థితే ఈ రోజు వరకు కూడా లేదు. ఏదన్నా కొంత తిరిగితే వాతావరణం మార్పు వస్తే తప్ప ఇప్పుడు వాళ్ళు స్ప్రే చేస్తున్న స్ప్రేయింగ్లు కానీ ఇస్తున్న బలం కట్టలు కానీ ఓ స్మూత్గా అంటే ఎలా తయారు చేస్తున్నారంటే చెట్టుని బలహీనంగా, సో ఆకు కూడా బెండ్ అయిపోయి వంకర పోయేటట్టు వీళ్ళైతే కనుక స్ప్రే మనకి బలం ముందైతే ఇవ్వడం జరుగుతుంది. దాని మీద అధికమైన మెత్తదనానికి అధికమైన గ్రోత్లు, జీబ్రాలిక్లు, సో ఇవన్నీ కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. సో అలా ఎప్పుడు కూడా మెయింటైన్ చేయొద్దు దయచేసి. బయట దోమ కానీ నల్లి కానీ సక్కింగ్ ఎక్కువ ఉందంటే మందు కట్టల్లో ఒక 10 రోజులు లేట్ అయినా పర్లేదు, తోటని నిలబెట్టాలంటే మందు కట్టల్ని దూరం చేయండి. సో అది నేను మీకు చెప్తుంది. దాంతోపాటు మనం స్టేజ్ వైజ్గా మనకి మొక్కలకి బలం ఉందనేది అందించుకోవాల్సి ఉంటుంది. సో అలా ఎప్పుడు అందించాలి, ఎందుకు అందించాలి అనేది రేపు వీడియోలో అయితే కనుక కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియో డైరెక్ట్గా పెట్టేస్తున్నా, ఎలాంటి ఎడిటింగ్ కానీ ఏమి చేయట్లేదు. సో ప్రతి ఒక్క రైతు నిజంగా మీకు నేను కంటెంట్ ఇవ్వాలి, వీడియోస్ చేయాలి, ఫుల్ లెంత్ వీడియోస్ చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బలం ఉందనేది ఎట్టి పరిస్థితుల్లో తెల్లదోమ, ఎర్రనల్లి సకింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా అధికంగా ఇవ్వద్దు. అది ప్రతి ఒక్క రైతు కూడా బండ గుర్తుగా గుర్తుపెట్టుకోండి. గ్రోతింగ్ బాగున్న అవసరం లేదు. దాంతోపాటు మేము ఎంతసేపటికి పై మందుల ద్వారా సరిపోని మోతాదులో మనకి మాత్రమే మొక్క ఆకు క్వాలిటీని పెంచండి. ఎంత బలహీనంగా ఆకు క్వాలిటీ తగ్గిపోయిందో ఆటోమేటిక్గా మీ చేలో బొబ్బర కనపడతా ఉంటుంది. దాంతోపాటు కొంతమంది పెగాసస్ లాంటిదో, పోలీస్ లాంటిదో, లేదంటే ఇంకేదైనా చిన్న మందు లాంటిది స్ప్రే చేసినప్పుడు ఖచ్చితంగా తెల్లదోమ అనేది కంట్రోల్ అవ్వని పరిస్థితి ఉంది. కాబట్టి కొద్ది రోజులు ఇలాంటి వాటిని కొంత దూరం చేసి కొంత తెల్లదోమని పర్ఫెక్ట్గా కంట్రోల్ చేసి ఎర్రనల్లిని కంట్రోల్ చేసి విధంగా మీరు కాంబినేషన్ కనుక వెళ్ళినట్లయితే కనుక ఈ సంవత్సరం సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఎక్కడ చూసినా ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ గమనిస్తే ఇటు తెలంగాణలోకి వస్తే విల్టు సమస్య, మొక్కలు వర్షాలకి దెబ్బతిన్న పరిస్థితులు అయితే కనుక గమనిస్తున్నాయి. ఏదైతే రాయచూరు నుంచి ఆదోని, ఎమ్మిగనూరు, ఇటు తెలంగాణ బోర్డర్ గద్వాల వరకు వస్తే అనేకమైన పెస్టు అసలు విపరీతంగా ఎప్పుడో డిసెంబర్లో రావాల్సిన పెస్టు ఇప్పుడు వచ్చి దాడి చేయడం వల్ల అక్కడ రైతులు గుల్లైపోయారు. అధికమైన వర్షాలకి అక్కడ కూడా గుల్లైపోయారు. సో ఈ పరిస్థితుల్లో గనక ఇప్పుడు గనక తోటలు గనక అజాగ్రత్తగా ఉంటే, ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా కానీ ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోతారు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు మందు కట్టలు ఇచ్చేటప్పుడు చూసుకోండి, నిజంగా అవసరం ఉందా లేదా. ఒక వారం రోజులు పెంచడం స్లో అయినా పర్లేదు, కానీ మొక్కని డెలికేట్గా తీసుకురావద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఇగురులో ముడత రాకుండా ఉండాలంటే బలం మందు కట్టలు తగ్గించండి. సో దానికి ప్రత్యామ్నాయంగా మీరు ఏదన్నా ఈ భూ కమాండర్ లాంటిదో లేదంటే కనుక ఇంకేదన్నా కానీ న్యూట్రియన్స్ లాంటిదో కలుపుకొని ఇవ్వండి తప్ప ఎక్కడా కూడా మీరు అధికమైన 28 లాంటి 28 కట్టలు కానీ, యూరియా కట్టలు కానీ, లేదంటే 10-26 లాంటి కట్టలు కానీ, సో విపరీతంగా మనకు నత్రజని ఉన్న ఏ మందు కట్టని కూడా మీరు ఎక్కువగా పోయొద్దు. సో దయచేసి కొంత అవగాహన చేసుకోండి. పరిస్థితులు చాలా విభిన్నంగా ఉన్నాయి ఈ సంవత్సరం. ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్త పడతారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మంచి కంటితో రేపొద్దున్నే మీకు ఫెర్టిలైజర్ ఏమి ఇవ్వాలి అనేది ఒక షెడ్యూల్ తయారు చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్. హ్యాపీ దివాళీ అందరికీ.